బీర్పూర్ మండలం చిన్న కొల్వాయి లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్లను మాజీ మంత్రి జీవన్ రెడ్డి పరిశీలించారు. పంపుల్లో పేరుకుపోయిన ఇసుకను తొలగిస్తేనే పంపులు ఆపరేట్ అవుతాయని ఆయన అన్నారు. ఇసుక తీసేస్తే నీరు సరఫరా అవుతుందని, వెంటనే మెకానిక్లను మాట్లాడి చేపిస్తే కనీసం ఈ రోజు ఒక పంపు అయినా నడుస్తుందని, లేకపోతే రైతులకు సమస్య ఏర్పడుతుందని అన్నారు. పంట పొలం పోతే అధికారులే కారకులు అవుతారని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడారు. రైతులకు సమస్య లేకుండా వెంటనే మెకానిక్లతో మాట్లాడి సమస్య ఈ రోజు పరిష్కారం అయ్యే విధంగా చేయాలని ఆయన సూచించారు. దీంతో పాటు రోళ్లవాగు ప్రాజెక్టు 25 టీఎంసీ లోపు గేట్స్ త్వరగా బిగించాలని సూచించారు. 25 టీఎంసీ లోపు గేట్స్ బిగించడంతో ఎవరికి అభ్యంతరం లేదని, నవంబర్ వరకు గేట్స్ బిగించాలని అన్నారు. అధికారులు మాజీ మంత్రి జీవన్ రెడ్డితో షట్టర్స్ ఆర్డర్ చేయడం జరిగింది. పని కూడా పూర్తి అవుతుంది. నవంబర్ చివరిలోపు షట్టర్స్ బిగించడం జరుగుతుందని తెలిపినట్టు సమాచారం. కోల్వాయి గ్రామ శనగకుంట పైప్ కలెక్షన్ కలపాలని ఆయన సూచించారు. సానుకూలంగా స్పందించిన అధికారులు బీర్పూర్ మండలంలోని రోళ్లవాగు షట్టర్స్ తో పాటు తక్షణమే లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్ల పైపుల మరమ్మతులతో పాటు శనగకుంట పైప్ కలెక్షన్ పనులు ప్రారంభిస్తామని జీవన్ రెడ్డికి వారు తెలిపారు. రైతాంగానికి ప్రకృతి సహకరిస్తుంది. పంటకు సాగునీరు అందుతున్నా అని సందేహం ఉంటే రైతులు అందరికీ కానీ కాలం సహకరించడంతో పంటలు బాగా పండుతున్నాయని ఆయన అన్నారు.
చేయకుంటే మన పొలం చేతికి వచ్చిన పొలం పోయేటట్టుంది.
Sir sir
ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఏదైతుందో మనకి పంపులు ఆ శాండ్ ఏదైతుందో దాన్ని తొలగిస్తేనే కానీ పంపులు ఆపరేట్ కావు. పంపులు operate అయినా నీళ్ళు పోయాయి, ఇసుక తీస్తేనే కానీ నీళ్ళు పోయాయి మనకు.
sir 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 okay sir.
ఎట్లా అంటారు? What okay, what okay.
Sir వాళ్ళు మెకానిక్ వస్తున్నారు సార్. ఒక పైప్ తీసేస్తే మన పైప్ సార్ వాటర్ పోతాయి సార్.
ఇవాళ పని అవుతుందా? ఎప్పుడైతుంది?
ఇవాళ అయితే సార్ వాళ్ళు వస్తారు సార్, మధ్యలో దిగుతారు. ఒకటి ఒకటి అయిపోద్ది, రేపు ఒకటి అయిపోద్ది సార్. రేపు ఈ టైం వరకు నీళ్ళు పోతాయి సార్ మనకి.
మరి మీ ఏఈ గారు ఇలా పొద్దుగా వస్తాడంటే ఏంది?
సార్ రేపు ఏ సార్?
మీ ఏఈ గారు ఏదైతుందో మెకానిక్ రేపు పొద్దుగా ఇవాళ పొద్దుగా వస్తాడంటే ఏంది?
లేదు సార్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే సార్. సరే సార్, బయలుదేరుతాను సార్ ఖమ్మం నుంచి.
ఒకసారి మాట్లాడి ఫాలోఅప్ చేయండి.
Okay sir, okay sir, sure sir, sure.
ఎందుకంటే మన కనీసం వాళ్ళు ఒకటి పోసినా కానీ రేపు ఇంకోటి అయిపోద్ది.
Sir, okay sir, sir sir okay sir.
నా అదే అంటున్నా, నాకు ఎక్కడికి వచ్చి మాత్రం ఏది పంట పొలం పోతే నువ్వే బాధ్యుడు అవుతావు బాబు.
Sir definite sir, అది కొంచెం కొంచెం చెప్తా సార్ నేను.
అదే అంటున్నా, జాగ్రత్త.
మీకు పోయి ట్రై చేస్తాను సార్ నేను.
దీంతో పాటు మరి ఆ రోలవా కూడా అట్లే ఉన్నది, ఆ రోలవా గేట్లు కూడా అట్లే ఉన్నాయి.
సార్ ఎస్ సార్, డిసెంబర్ మీరు అన్న ప్రకారం నాకు పెట్టిస్తా సార్. December.
November ending లోపల గేట్లు పడాలి. మీరు at least you fix up till 0.25 పెట్టండి నాకు నీ స్టోరేజ్.
Yes sir, yes sir.
మాకు ఎక్కువ ఏం పట్టే 0.25 స్టోరేజ్ సరిపోతుంది.
Sir okay sir. Sir sir okay.
మీ ఫారెస్ట్ వాళ్ళది ఏ అవసరం ఉన్నా నేను బాధ్యత తీసుకుంటా.
సరే సార్, సరే సార్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి మీకు ఏ విధమైనటువంటి ఒక మీకు ఇబ్బంది ఉన్నా నేను I take responsibility.
Sir sir okay okay sir
గేట్లు పెట్టించే బాధ్యత మీది.
sir
0.25 TMC దాకా నీళ్ళు నిలుపు చేద్దాలు చేయండి, అంతే మేము అనేది.
okay sir
ఆ గేట్లు పెట్టడం రేపు మాకు అటు చెర్ల పిల్లలకు ప్రాబ్లం అవుతుంది, మనకు నీళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
sir sir Okay
నాకు ఇది మాత్రం ఈ కొల్వాయి ఆరపల్లి మాత్రం నాకు ఇవాళ నైట్లో ఒక వర్క్ స్టార్ట్ చేస్తే మాకు తృప్తి, నమ్మకం కుదురుద్ది బాబు.
okay okay sir.
సరే, it may take a day, ఒక దినం పడుతుంది కాదని నేను అన్నా, కానీ వర్క్ అయితే ఇనిషియేట్ అవుతే మాకు నమ్మకం కుదురుతుంది రైతులకు.
Sir sir. Yes sir, yes sir, yes sir.
ఇవాళ ఎక్కడికి వర్క్ ఆన్ అయితే చేయండి.
Sir, okay sir.
Right. బాబు నాయక్ గారు, ఇప్పుడు ఈ చెన్నైకుంట ఏదైతే ఉందో ఆ లింక్ ఇవ్వలేదు ఇంకా.
Sir sir
ఇప్పుడు లైన్ ఏదైతుందో వేసిందో కంప్లీట్ చేసిండ్రు, కానీ లింక్ కలపాలి కదా.
sir
లింక్ కలిపితే మాకు రేపు అది ఉపయోగం అయితే నీళ్ళు వస్తాయి.
sir sir. Okay sir.
ఏంటి ఓకే సార్?
అదే సార్, ఇప్పుడు అక్కడ పొలాలు ఏమి లేకుంటే ఇప్పుడే చెప్పింది సార్, పొలం ఉంటే మనం కొద్దిగా ఆలోచించి చెప్తామని దానికోసం ఓకే అన్నారు sir.
పొలాలు మీకు వారం లోపల పొలాలు అయిపోతాయి.
Okay sir, yes.
కాదు బాబు, పొలాలు ఏ పరిస్థితి లోపల మీకు బిఫోర్ దీపావళి కోతలకు వస్తే మీకు ఎండ్ ఆఫ్ అక్టోబర్ లోపల పొలాలు అయిపోతాయి.
Sir
వాడు కాంట్రాక్టర్ ఏదైతుందో వాడు నాటకం ఆడుతుండంట, వాడు నేను బిల్లా కూడా లెటర్ పెడతా, వాడు తమాషా చేస్తే
sir sir sir.
వాడు కనెక్షన్ ఇవ్వకుండా వాడు బిల్లు ఇచ్చే ముచ్చట్లే చెప్తున్నాను నేను.
Okay sir sir sir. రేపే మాట్లాడండి సార్.
ఎవడు కాంట్రాక్టర్? ఎవడు? ఎవరు బాబు కాంట్రాక్టర్?
ఆంధ్ర వాళ్ళు సార్, రఘురామ Contractor.
సుధాకర్ రావులు ఉన్నారు sir.
ఎవరైనా కానీ బాబు, let him give connection.
Yes sir, okay sir.
ఆ బిల్లు ఇప్పించడానికి మనం మాట్లాడదాం, మంత్రి గారితో మాట్లాడదాము, మీకు ఎవరితో వాళ్ళతో మాట్లాడదాం, ఆయన తప్పకుండా సపోర్ట్ చేద్దాం.
సరే సార్. Sir sir.
కానీ ఏదైతుందో మన కనెక్షన్ ఇవ్వాలి కదా, Connection ఇవ్వకుండా ఇచ్చేం లాభం చెప్పి.
అవును sir, yes sir.
చెన్నుకుంట కింద మొత్తము దాదాపు ఒక 200-300 ఎకరాలు ఉంటుంది దాని కింద.
Sir
కొల్వాయి వాళ్ళకి ఏదైతే ప్రధానంగా చెన్నుకుంటేనే ఎక్కువ పంట ఉంటుంది.
sir sir. నేను 24 అవర్స్ ఆయనతో మాట్లాడి మీకు డెవలప్మెంట్ చెప్తా సార్.
నాకు ఎందుకంటే మీ ప్రాబ్లం లేదు అబౌట్ these two ఇష్యూసే.
Sir sir
నేను సీగాతో మాట్లాడుతున్నా, అంటే దీనిదేమో మాట్లాడిన ఆల్రెడీ ఇసుక తోడేసే దాని కొరకు.
sir sir.
మిగిలిన ఇష్యూస్ కూడా నేను I speak with the CE
Okay sir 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 sir.
అదే అంటున్నా. నాకు మొత్తం కంప్లీట్ చెప్పేయండి బాబు.
సరే సార్, ఓకే.
సరే, thank you. ఉదయం మాట్లాడితే కదా నేను ఈ కొల్వాయి పంపుల కాడికి వచ్చింది నేను.
అవును సార్. సార్, నేను పంపిస్తున్నా సార్ వాళ్ళని. ఇప్పుడు నేను Jagityal దగ్గరే ఉన్నా సార్, ఇప్పుడు నేను వెళ్తా
అవును, మీరు Jagityal కు వస్తున్నారని తెలిసింది.
సార్.
ఇవాళ ఎక్కడికి వచ్చి ఆ పంప ఆపరేటర్ దాన్ని మెకానిక్ ఎవరు వస్తారో ఎట్లా మనకు ఆరపల్లి ఉండు కొల్వాయి రెండు ఉన్నాయి సార్, దానికి రెండు ఉన్నాయి పంపులు, దీనికి రెండు ఉన్నాయి.
సార్, అవును సార్.
కనీసం అదొకటి ఇదొకటి నడపగలిగినా కానీ మనం పంటలు కాపాడుకుంటాం.
నేను నడిపిద్దాం సార్, ఎట్టి పరిస్థితుల్లో నడిపిద్దాం సార్.
ఆ నాయకు చెప్పండి సార్,
చెప్తాను సార్, ఇప్పుడు మాట్లాడి
నేను నాయకుతో మాట్లాడి ఆ నాయకు దగ్గర ఉంది మొత్తం దీనికి మందంతా కీ అంతా.
నేను పంపిస్తాను. ఆయన పంపిస్తే అవసరం ఉంటే మా ఎస్సీ కూడా కొంచెం ఎస్సీ కూడా పోతారు సార్.
అవును సార్, నేను మొన్న ఎస్సీ గారి దగ్గర కూడా పోతే ఎస్సీ గారు వచ్చిపోయింది, కానీ వీళ్ళ ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవు, దాన్ని ఫాలో అప్ లేదు సార్.
లేదు సార్, ఇప్పుడు ఎస్సీ గారు కూడా న్యాయపడే ఉన్నారు ఇక్కడ, నేను పంపిస్తాను.
అది చెప్పండి, నేనే స్వయంగా I went to his office on that day. Farmers అందరం కలిసి ఎస్సీ గారి దగ్గర పర్సనల్గా పోయినాం మేము.
Okay sir, no problem. లేదు లేదు
పోతే నాతో సేమ్ డే నేను వస్తా, విజిట్ చేస్తా, చేపిస్తా అని చెప్పిండు అంత కథ అంతా.
లేదు, నేను పంపిస్తాను
పోతే ఇంకోటి సార్, ఇదే మన కొల్వాయిలో చెనిగేకుంట అని చెప్పని ఇంకొక ట్యాంక్ ఫీడింగ్ పైప్ ఉంది సార్,
సార్. శనిగికుంటానా సార్?
చెనిగేకుంట.
ఒక్క నిమిషం, నోట్ చేసుకో. శనిగుంటారా
చెనిగేకుంట
సార్? శనిగకుంట సార్.
సార్, అదే పైప్ లైన్ వేసిండ్రు.
లేదు sir. Sir
ఇప్పుడు మనం అది ప్లాన్లు పెట్టుకొని మనం పైప్ లైన్ వేసినాం, దానికి link
okay okay sir, okay
tank feeding అవుతే ట్యాంక్ ఇన్ ఇరిగేషన్ దాదాపు 200 ఎకరాలు ఫీడింగ్ వస్తుంది.
okay sir, okay sir,
అది ఏం లేదు సార్, దానికి కనెక్షన్ ఇవ్వటం లేదు కాంట్రాక్టర్.
okay నేను మాట్లాడతాను.
ఇవి nothing to do, only half day work. ఒక దాని కనెక్షన్ ఇస్తే అయిపోతుంది అంతే. వాడు ఏంటంటే కనెక్షన్ ఇస్తే నా బిల్ వస్తుందో రాదో అని చెప్పని వాడు తమాషా చేస్తున్నాడు.
ఓకే సార్, సరే సార్. లేదు, నేను చేపిస్తాను సార్.
అన్లెస్ ఈ కంప్లీట్ is work, మనం అయితే బిల్ రికార్డ్ చేసి పంపం కదా సార్. మన వర్క్ ఏదైతే 100% కంప్లీట్ కావాలి కదా
అవును అవును సార్,
సార్. 100% కావాలంటే మనకు వాటర్ రిలీజ్ కావాలి, వాటర్ రిలీజ్ కావాలంటే కనెక్షన్ కావాలి.
అవును.
అది కూడా మీ చక్రు నాయక్ చేతుల్లో ఉన్నది సార్.
లేదు లేదు సార్, నేను ఎస్సీని పంపించి స్పెషల్గా నేను ఇవన్నీ చేపిస్తాను.
ఇంకోటి సార్, మనకు ఆ రోళ్ళవాగు షట్టర్స్ కూడా మీరు ఇంత చొరవ తీసుకొని అది చేసి ఇప్పుడు షట్టర్స్ అయితే తయారవుతున్నాయి.
సార్ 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 నేను అది కూడా
ఇప్పుడు వర్షాకాలం అంటే ఏదో కాలం ఒడ్డెక్కింది
లేదు ఇప్పుడు ఆర్డర్ పెట్టి సార్ ఆల్రెడీ మొన్ననే అయిపోతుంది సార్. ఇప్పుడు అది కూడా మాట్లాడతా కాంట్రాక్టర్ నేను కూడా మాట్లాడాను.
కాదు సార్. ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మనం 0.25 TMC ఏదైతుందో మనకు ఒరిజినల్ స్టోరేజ్ ఉన్నది,
అవును సార్, అక్కడ వరకు ఆపుకోవచ్చు.
అంత ఆపుదామంటున్నాను. 0.25 TMC మనకు ఒరిజినల్ స్టోరేజ్ ఏదైతే ఉన్నదో బిఫోర్ మోడర్నైజేషన్, ఆధునీకరణ కంటే ముందు మనకు నిలుపుదల 0.25 TMC దాకా ఉన్నది.
సార్ అవును సార్.
అంత మటుకు మనకి ఏ సమస్య లేదు, ఫారెస్ట్ వాళ్ళు కూడా అభ్యంతరం లేదు.
Okay sir. Sir
అవి ఏదైతే మనకి ఇప్పుడు ఎట్లా అక్టోబర్ గడుస్తుంది, నవంబర్ ఎండింగ్ లోపల ఫిట్ అయితే మనకు వేసంగి పంట పండుద్ది సార్. రోళ్ళ వాగు కింద మీద ఇప్పుడు రోలు అటు చెర్లపల్లె వాళ్ళకి నీళ్ళు పోవాలన్నా, కన్నపల్లి కానీ మంగళ పోవాలంటే మనం ఈ స్టోర్ అయితేనే వాళ్ళకి నీళ్ళు పోతాయి, లేకుంటే వాళ్ళకి నీళ్ళు పోవు.
నేను పెట్టిస్తాను నేను పెట్టిస్తాను సార్, తప్పకుండా పెట్టిస్తాను.
కిందికి రెగ్యులేట్ కావాలన్నా కానీ మనకు ఆ షట్టర్స్ పెట్టాలి.
అవును సార్,
మీరు ఒకసారి ఇప్పుడు మీరు వస్తున్నారు కాదు ఎట్లా Jagityalకి, మీరు ఒకసారి రివ్యూ చేసి నాకు మళ్ళీ please come back to me.
నేను పెట్టిస్తాను సార్. Okay sir, okay sir.
ఎందుకంటే ఈ 3 ఇష్యూస్ ప్లీజ్ మీరు వచ్చినది మాకు పరిష్కారం అయితే చేయండి sir.
లేదు తప్పకుండా sir.
Thank you sir, thank you sir.
okay.